Hello friends, welcome to our YouTube channel Warangal Boy Sai motovlogs. Welcome to కొత్త ముచ్చట. సో ఈరోజు ముచ్చట ఏంటంటే మళ్ళీ ఒక వన్ మంత్ తర్వాత breakfast ride పోతున్నాం. సో ఈరోజు రైడ్ ఏంటంటే siddipet పోతున్నాం. <laughs> మనకు siddipet ఎంతో దగ్గర అంటే ఎట్లా పోతున్నాం అంటే ఏదో కూకట్పల్లి నుంచి హైటెక్ సిటీ పోయినట్టు మనకు అంతే. siddipet అంటే మనం నెలకోసారి రెండు నెలకు నెలకు రెండు నెలలకు ఒకసారి ఈ రెండు మూడు సార్లు ఈజీగా పోతాము siddipet కి. siddipet ఇక్కడ నుంచి ఎంత ఎయిటీ నైంటీ చేంజ్ వస్తుంది ఎగ్జాక్ట్లీ జేఎన్టీ నుంచి. సో ఈరోజు breakfast ride మళ్ళీ బెనెల్లి వాళ్ళు కండక్ట్ చేస్తున్నారు. ఆఫ్టర్ సిక్స్ మంత్స్ తర్వాత మళ్ళీ లాస్ట్ బెనెల్లి వాళ్ళు కండక్ట్ చేసింది కండక్ట్ చేసింది జనవరి ట్వంటీ సిక్స్త్ రోజు. మళ్ళీ ఇప్పుడు కండక్ట్ కండక్ట్ చేస్తున్నారు ఈ breakfast ride. అంటే ఏమైందనే నేను గోప్రో వ్యూలో పెట్టుకున్నా, ఆ గోప్రో వ్యూలో చెప్తా ఏమైంది అంటే ఎందుకు ఈ సిక్స్ మంత్స్ గ్యాప్ వచ్చిందనే తర్వాత చెప్తా. సో ఇప్పుడైతే టైం ఆరు అవుతుంది. ఇక్కడ నుంచి మనం ఇంకా స్టార్ట్ అయిపోవాలి. ఇంకొక ఎనిమిది మంది, మొత్తం ఇరవై మంది. మరి ఇప్పటికైతే పదిహేను మంది వరకు వచ్చిండు. ఇంకొక నలుగురు ఆరుగురు జాయిన్ కావాలి, వాళ్ళ కోసం వెయిటింగ్. సో వాళ్ళు వచ్చినాక అందరం కలిసి స్టార్ట్ అయిపోదాం. ఇది ఎందుకు ఇంత టైం పడ్డది ఏందనేది మనం గోప్రో వ్యూలో మాట్లాడుకుందాం. చలో. అండ్ ఇంకోటి, మనం కొత్త కెమెరా తీసుకున్నాం కదా డీజే యాక్షన్ ఫోర్, అది ఈ వ్లాగ్తో స్టార్ట్ అవుతుంది. చూడండి ఒకసారి ఎట్లా వస్తుందో క్లారిటీ. ఇంకేమైనా సెట్టింగ్స్ ఏమైనా ఉన్నా కూడా కింద కమెంట్స్లో చెప్పండి, నేను చేంజ్ చేసుకుంటా. అంటే క్లారిటీ పరంగా అయినా వాయిస్ పరంగా అయినా ఏమైనా ఉన్నా మీకు మీ ఇన్స్ట్రక్షన్ చెప్పండి. ఇట్లా అన్నా ఈ వ్లాగ్ చేయండి అన్నా, ఇట్లా చేసినా మీ సజెషన్స్ మా ఇస్తే దాన్ని బట్టి నేను ప్రొసీడ్ అవుతా బ్రో. అండ్ చలో పోదాం, ఇక స్టార్ట్ అయిపోదాం. బాయ్.
పాలొక్క ఏడు అవుతుంది. ఎప్పుడు siddipet పోవాలి, ఎప్పుడు టిఫిన్ చేయాలి, ఎప్పుడు మళ్ళీ రిటర్న్ కావాలి. siddipet అంటే siddipet దగ్గరలో, అంటే అక్కడికి పోయినాక ఫిక్స్ అవుతుంది అంట ఏందనేది. అంటే siddipet దగ్గర పోదామా లేకపోతే ఓన్లీ టిఫిన్ చేసి వద్దామా అని చెప్పేసి అక్కడికి పోయినాక డిసైడ్ అవుతుందంట.
లాస్ట్ ఇప్పుడు ఏం చెప్దాం అనుకుంటున్నా అంటే, లాస్ట్ టైం ఎందుకు మనకు అంటే లాస్ట్ ట్వంటీ సిక్స్త్ రైడ్ వీళ్ళు కండక్ట్ చేసిళ్ళు, తర్వాత నుంచి మళ్ళీ ఇప్పుడు breakfast ride కండక్ట్ చేసిళ్ళు. ఎందుకు ఏమైందంటే ఆ రోజు మేము దాదాపు ఒక ముప్పై నుంచి ముప్పై ఐదు మంది వరకు పోయినాం అనుకుంటా ట్వంటీ సిక్స్ రైడ్ రోజు. కాకపోతే తర్వాత తర్వాత ఏమైందంటే ఇప్పుడు అందరు కలిసి ఒక దగ్గర కూటమి అయింది. ఈ కూటమి అయినాక ఏమైందంటే ఎవరి దారు సపరేట్ అయిపోయారు. అది ముచ్చట. అంటే ఒక ఐదుగురు కలిసి ఒక గ్రూప్ ఫామ్ చేసుకున్నారు, ఇంకో ఐదుగురు పది కలిసి ఒక గ్రూప్ ఫామ్ చేసుకొని మొత్తానికి షోరూమ్ ఒక పెట్టిళ్ళు. అంటే షోరూమ్ వాళ్ళు ఇక వాళ్ళే అర్థమైపోయింది ఇక వీళ్ళు వీళ్ళే గ్రూపు మా అంటే మాట్లాడుకొని కన్ఫర్మ్ చేసుకొని ఇక వీళ్ళు వాళ్ళు ఇప్పుడు మేము ఐదుగురం ఉన్నాం, ఇప్పుడు ఇదో గ్యాంగ్ మేము ఐదుగురం కలిసినాము, మీ నెంబర్ మా నెంబర్ మేము తీసుకున్నాము బ్రో, ఇక నెక్స్ట్ నెక్స్ట్ టైం నుంచి మనం కలిసి పోదామని చెప్పి మనమే ప్లాన్ చేసుకొని ఇక మేమే ప్రతి వీక్ మేము ప్లాన్ చేసుకొని మేము పోవడం అన్నమాట. ఇక breakfast అంటే శాంపుల్ చెప్తున్నా, మేమంటే మేము కాదు గ్రూప్లో అన్నట్టు. సో దానికి ఇట్లా జరిగింది. అయితే అట్లా అని చెప్పి మెల్లమెల్ల మెల్లమెల్లగా మొత్తానికి ఇక కంపెనీ వాళ్ళు అంటే షోరూమ్ వాళ్ళు breakfast ride పెడితే వచ్చుడు తక్కువ అయ్యారు. తర్వాత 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 ఆఫ్టర్ సిక్స్ మంత్స్ మళ్ళీ మా వేణుస్వామి ఉన్నాడు, వేణు బ్రో. ఆ వేణుస్వామి అంటే ఆయన అనుకునేది ఆయన కాదు, మా వేణు బ్రో. ఈయనే మొత్తం breakfast రైడ్లు ఇట్లాంటి అన్ని కండక్ట్ చేసేది, మేము చూసుకునేది కూడా ఇదే. సో మళ్ళీ లాస్ట్ వీక్ స్టార్ట్ చేసిన అన్నట్టు. అండ్ నిన్న ఈవినింగ్ కూడా ఇంతమంది వస్తారా ఇంకా ఇంకా కన్ఫర్మేషన్ కాలే. ఎందుకంటే ఆ వన్ వీక్ ముందు పోస్ట్ పెట్టారు మా బెనెల్లి గ్రూప్ లో. లాస్ట్ అంటే ఈ రోజు రైడ్ కదా, నిన్న నైట్ వరకు ట్వంటీ మెంబర్స్ వస్తారని చెప్పి ఎవరికి తెలియదు. ఇక అది కామన్ లేండి, అంటే వాళ్ళ ఉన్న ప్లాన్స్ ప్రకారం అవి ఉన్నాయో క్యాన్సిల్ అయినాయో అవన్నీ చూసుకోవాలి కాబట్టి అట్లా అయిందన్నమాట. సో ఓకే నో వరీస్. ఇప్పుడైతే యాక్చువల్లీ ఇంకొంచెం ఆరున్నరకు అట్లా పోతే బాగుండు, కొంచెం సిటీ దాటేటోళ్ళం ఇంత ట్రాఫిక్ కూడా ఉండేది కాదు. కాకపోతే ఎండ సావా కొడుతుంది, పది ఎనిమిది ఎనిమిది అయిందంటే మనకు మోగుతుంది. ఈ గ్లౌజుల పని అయిపోయింది, కానీ వర్త్ ఎంత ఫైవ్ హండ్రెడ్ ఏమో ఈ గ్లౌజెస్, కానీ చాలా మంచిగా అనిపించింది. నావి ఉన్నాయి ఆ water proof gloves five thousand పెట్టి కొన్నా, మీ అందరూ తెలిసిందే. కానీ ఇక ఏం చేయలేము, అది మనం కూడా ఇద్దాం ఇండికేటర్స్, మాకు కూడా వస్తాయి ఫోర్ ఇండికేటర్స్, మాది మాకు కూడా ఇచ్చేయండి ఇక్కడ, మేము కూడా వేసినాం.
సో నేను siddipet నుంచి వచ్చి దాదాపు ఒక వన్ వీక్ వన్ వీక్ కూడా కాలే ఇంకా. మొన్న లాస్ట్ రైడ్ చూసుకుంటే కరీంనగర్ అవన్నీ తిరిగేసి వచ్చినాం. వన్ వీక్ బ్యాక్ మొత్తం కొట్టి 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 జమ్మ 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 వచ్చినాం. సో చలో మనం డైరెక్ట్ ఇక్కడ నుంచి లాగొద్దు, డైరెక్ట్ షామీర్పేట పోయినాక మిమ్మల్ని కలుసుకుంటా. ఈ వ్యూ ఎట్లా వస్తుందో నాకు భయం అవుతుంది. సిగ్నల్ పడ్డది కానీ ఇంత పొద్దున సిగ్నల్ కాకపోతే మా వాళ్ళు తిడతారు నన్ను, అందుకే మేము వెళ్ళిపోతున్నా. కానీ మీరైతే సిగ్నల్ పడితే ఆగండి ప్లీజ్. అంటే ఇంత పొద్దున కాబట్టి సిగ్నల్స్ అంత వర్తించాయి hyderabad. నైట్ ట్వెల్వ్ అయ్యి ట్వెల్వ్ నుంచి మార్నింగ్ సెవెన్ వరకు hyderabad సిటీలో ట్రాఫిక్ రూల్స్ అయితే ఎవరు పాటించరు. అంటే పొద్దున కూడా ఎవరు పాటించరు. కాకపోతే పొద్దున అయితే అంటే పోలీసులు వీళ్ళు చలాన్లు ఉంటాయని చెప్పి భయపడి ఆగుతారు. కానీ ఇంకోటి ఏంటంటే కాంగ్రెస్ వచ్చిన తర్వాత లిటరల్ నేను చెప్తున్నా, అంటే ఏదో కాంగ్రెస్ గవర్నమెంట్ ఏదో అవహేళన చేయాలని కాదు, ఆ ట్రాఫిక్ పోలీసులు అనేది మొత్తం పట్టించుకోకుండా వెళ్ళిపోయింది. అసలు అసలు స్ట్రిక్ట్ లేదు, మొత్తం లూజ్ అయిపోయింది hyderabad సిటీలో అయితే. ఒక్కటి హెల్మెట్ పెట్టుకోవట్లేదు, అంటే పెట్టుకుంటున్నారు చాలా మంది వరకు అయితే. అసలు పోలీసులు వాళ్ళని లైట్ తీసుకున్నారు, వాళ్ళు ఎవరే మన వాళ్ళే కదా అని చెప్పి లైట్ తీసుకున్నారు పోలీసు వాళ్ళని. అసలు ఒక్కరు ఒక్కరి దగ్గర రూల్స్ పాటించట్లేదు. నా నన్ను అడిగితే టిఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ట్రాఫిక్ వాళ్ళు ఎంత స్ట్రిక్ట్ ఉన్నారంటే, అంటే దీనివల్ల ఏంటంటే యాక్సిడెంట్లు అవుతున్నాయి, ఫుల్ యాక్సిడెంట్లు అవుతున్నాయి ఆ సిటీలో అయితే. కొంచెం మీరు చూసుకొని మెల్లగరా నాయన. కొంచెం మా బైకర్స్ తరఫున ఒక రిక్వెస్ట్ ఏంటంటే, అయ్యా మీకు దండం పెడతా, కొంచెం ట్రాఫిక్ పోలీస్ వాళ్ళు ఎవరు ఉంటారో వాళ్ళైతే ఈ వీడియో ఎవరైతే చూస్తారో లేకపోతే వాళ్ళ వరకు ఈ వీడియో షేర్ చేయండి. కొంచెం ఈ ట్రాఫిక్ని మాత్రం మళ్ళీ మీరు కొంచెం స్ట్రిక్ట్గా మీరు మళ్ళీ కండక్ట్ చేస్తే అందరు బాగుంటారని చెప్పి మేము కూడా అనుకుంటున్నాం. So present Shamirpet O R R O R R next Shamirpet Shamirpet దగ్గరలో ఉన్నాము. అందరూ ఒకసారి వచ్చి ఇలా ఏమన్నా మధ్యలో తప్పిపోయాలని చెప్పి చెక్ చేసుకోవడానికి పక్కకు ఆపినాము. ఇంక సిగరెట్ తాగేటోళ్ళు సిగరెట్ తాగుతారు, it's common. ఇక్కడ నుంచి ఇంకొక sixty kilometres exactly sixty kilometres అయితే siddipet. సిక్స్టీ వస్తుందా సెవెంటీ వస్తుంది అనుకుంటా, సెవెంటీ ఏమో చేంజ్. చలో ఇక్కడ నుంచి స్టార్ట్ అయిపోదాం. ఇక అప్డేట్ ఏంటంటే ఎగ్జాక్ట్లీ మేమైతే రెస్టారెంట్ ముందుకు వచ్చేసి కూర్చున్నాము. కాకపోతే రెండే రెండు నిమిషాల ముందు ఇక్కడ యాక్సిడెంట్ అయింది. అంటే అగో చూస్తున్నారు, టాటా పంచ టాటా నెక్సాన్ టాటా నెక్సాన్ నుంచి గట్టిగా వచ్చి వెనకాల స్కూటీ మీద ముగ్గురు ఉన్నారు, హెల్మెట్ పెట్టుకోలే. ఆ పొయ్యి చక్కని గుద్దితే పాపం మనం తలకాయ పలిగింది. అది తీద్దామంటే అది అది బాగోదు కదా, అందుకని చెప్పేసి నేను తీయలే. ఇక వాళ్ళని అయితే ఇప్పుడు హాస్పిటల్ పంపించేస్తాను అదే కార్లా. ఆ టాటా నెక్సాన్ కార్ పోతుంది కదా, ఆ కార్లో అయితే వాళ్ళు హాస్పిటల్ వెళ్ళిపోతున్నారు.
కొంచెం పర్లేదు, అంటే మరీ ఎక్కువ అంటే తలకాయ తాకింది కానీ ఎక్కువ తాకలేదు. సో అందుకే హెల్మెట్లు పెట్టుకోండి రా బాబు అంటున్నా, హెల్మెట్ పెట్టుకోకపోతే ఇట్లనే పంచాయతీలు అయితే. చలో ఇప్పుడైతే పోయి టిఫిన్ చేసి మిగతా ముచ్చటాన్ని మాట్లాడుకుందాం పాండిగా. ఇల్లు చిన్నపిల్లలా తెలియదు, పెద్ద పిల్లలా అర్థం కాదు. ఇట్లుంటుంది అన్నట్టు breakfast ride అంటే ఏం లేదు. చెప్పు మీకు లాస్ట్ టైం breakfast ride పోయినప్పుడు చెప్పినా కదా, ఒక ఫన్ అనిపిస్తుంది ఎంతసేపు ఆ సాఫ్ట్వేర్ ఆఫీస్లో ఊ మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు అదే సిస్టంలో ఉంటుందా. నెలకోసారి ఇట్లా వస్తే ఒక కొంచెం స్ట్రెస్ తీరుతుంది అని చెప్పేసి, అండ్ ఇంకోటి మంచి ఫ్రెండ్స్తో మంచి కమ్యూనికేషన్ ఉంటుంది అని చెప్పేసి breakfast ride, అంతేగాని డబ్బులు ఎక్కువే కాదు. ఓకేనా? అది మీరు కూడా మీ ఫ్రెండ్స్తో ఇట్లా మంత్లీ మంత్లీ breakfast రైడ్లు పోతూ ఉండండి, ఎంజాయ్ చేయండి. ఇంకోటి ఇక్కడ టేస్ట్ విషయానికి వస్తే పర్లేదు, నార్మల్ టేస్టే, అంతేం మా అంతేమైతే టేస్ట్ అనిపించలే. చట్నీలో ఉప్పు లేదు, సాంబార్లో ఉప్పు లేదు, సాంబార్ చప్పగా ఉంది, సాంబార్లో కూడా కారం తక్కువ ఉంది, అంతా తీయగా ఉంది. మొత్తం మొత్తం అట్లట్లట్లు ఆగమాగం చేసిళ్ళు టిఫిన్ అంతా. పర్లేదు, మేమైతే ఇడ్లీ ఒకటి, ప్లేట్ ఒకటి, అదొకటి ఇదొకటి అదొకటి అన్నీ టేస్ట్ చేసి పడేసినాం. ఇంకోటి కళ్ళు ఎందుకంటే కరెక్ట్ సన్న ఎండకు ఆపోజిట్లో బ్లాక్ చేస్తున్నా, అందుకే కళ్ళు తెరవస్తలేదు. సో ఇంకే
సడన్ లేస్తుంది. రెండు మూడు బై ప్రోడక్ట్లు వచ్చిన తర్వాత కావాలంటే నెలగొట్టు.
ఏంది బ్రో నువ్వు రోజు రోజుకి ఇట్లా అవుతున్నావు, రోజు రోజు చిన్నపిల్లలు అవుతున్నావు నువ్వు. ఓకే, సో టైం ఎగ్జాక్ట్లీ ఎంత అవుతుంది టైము? ఒక్క నిమిషం,
లెవెన్ థర్టీ అవుతుంది టైము. సో మేము ఎగ్జాక్ట్లీ కేఫ్ కాఫీ డే దగ్గర ఆయన అంటే అక్కడ టిఫిన్ చేసేసి అక్కడ నుంచి టువర్డ్స్ siddipet వచ్చే రూట్ లెఫ్ట్ సైడ్లోనే ఉంటుంది కేఫ్ కాఫీ డే అని. The best అంటే మంచి క్వాలిటీ అండ్ టేస్ట్ మాత్రం సూపర్. కాబట్టి లోపల ఒకటి ఏసీ కాబట్టి మేము ఇక్కడే చైర్లు వేయించి ఈ చెట్టు కింద దాదాపు టూ అవర్స్ కూర్చున్నాం. ఇక తప్పది, ఇప్పుడు ఈ ఎండకు పోవాలని లేదు, కాకపోతే పోవాలి. ఇక పోయి తిని పడుకుంటే సండే ఆ రో ఈరోజు అలా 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 గడిచేస్తుంది. చలో ఇరవై మంది వస్తే పది మంది మిగిలినాం, మిగతా వాళ్ళందరూ వెళ్ళిపోయారు. అంటే వాళ్ళకు వాళ్ళ పనులు ఉన్నాయి. మనకి ఇలా సండే ఖాళీగా ఉన్నాం కాబట్టి మనం కూడా ఇక్కడే వీళ్ళతో కాసేపు టైం స్పెండ్ చేసినాం. అట్లా అప్పుడప్పుడు ఇట్లా గ్రూప్తో వస్తే ఏంటంటే కమ్యూనికేషన్ పెరుగుతుంది, మనకంటూ సర్కిల్ పెరుగుతుంది. అట్లా అదే breakfast ride అంటే అందరు కొత్త కొత్త వాళ్ళు పరిచయం అవుతారు. ఇది ఒక బైక్ జోన్ అనేది మీకు కూడా ఇంట్రడ్యూస్ అవుతుంది కాబట్టి మీరు కూడా మీ ఫ్రెండ్స్తోని ప్లాన్ చేసుకొని.
అబ్బా రెండు నిమిషాలు మూడు నిమిషాలు అవుతుంది కరెక్ట్. రైడింగ్ జాకెట్ వేసుకొని మొత్తం టీ షర్ట్ అంతా తడిసిపోయింది. ఈ బొక్కలకి గాలి పోతే హాయిగా ఉంది. ఇప్పుడు యూటర్న్కి అంత దూరం పోవాలి. Oh where is that U turn man. So మొత్తానికి అయితే breakfast ride అయితే ఇట్లా మునిసిపోయింది. ఇంకా పోయే రూట్లో మ్యాక్స్ అయితే వ్లాగ్ అయితే ఏం చేయలేను ఇప్పటికే. అంటే ఫస్ట్ మెయిన్ బ్యాటరీ అయిపోయింది. ఇంకోటి ఏంటంటే హీట్ ఎక్కువ అవుతుంది, హీట్ ఎక్కువ అయితే బ్యాటరీ స్టక్ అయ్యేటట్టే ఉంది. అంటే ఫస్ట్ టైం డీజే యాక్షన్ మా గురించి మనం ఎక్కువ వాడలేదు. సో అందుకే ఈ ఫోటో ఎట్లా వచ్చిందంటే నాకు కూడా భయం అవుతుంది. అంటే వాయిస్ ఎట్లా వచ్చిందో తెలియదు, వాయిస్ ఎట్లా వచ్చిందో తెలియదు, క్లారిటీ ఎట్లా వచ్చిందో తెలియదు. ఇవన్నీ నేను పోయి చూసుకొని ల్యాప్టాప్లో వేసి వీడియో ఎట్లా వచ్చిందో చూసి ఇది అప్లోడ్ చేయాలి. ఇంకా వీడియో ఇంకా క్లారిటీ లేకపోతే క్లారిటీ పెంచేసి మళ్ళీ ఫ్రేమ్స్ సెట్ చేసి అవన్నీ చూసుకొని నెక్స్ట్ వీడియోకి దాన్ని ఇంకా బెటర్గా చేంజ్ చేసుకుంటా. సో ఇప్పటికైతే ఇది వ్లాగ్. ఏం లేదు, breakfast ride అంటే మీరు అందరూ అనుకుంటారు పైసలు ఎక్కువ ఉన్నాయి వీనికి, ఇంత దూరం siddipet దాకా పోయి టిఫిన్ చేయాలంటే. చెప్పినా కదా మీకు లాస్ట్ టైం కూడా breakfast ride గురించి, అంతే. దాని గురించి మళ్ళీ మళ్ళీ చెప్పడం అంటే మళ్ళీ అదే సోది చెప్తున్నాను అనుకోవచ్చు. జస్ట్ ఫర్ రిఫ్రెష్మెంట్ అంతే. I T employees weekly two weeks అంటే ఢిల్లీ వాళ్ళ నుంచి దాదాపు సిక్స్ మంత్స్ అవుతుంది వీళ్ళు breakfast ride పోయి. అంటే తర్వాత ఒకసారి పోయినట్టుంటారు, కాకపోతే వాళ్ళ గ్రూప్ వాళ్ళు చెప్పినా కదా ఎవరు వాళ్ళు డివైడ్ అయిపోయిందని, అది ముచ్చట. సో I hope ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నా. మళ్ళీ మళ్ళీ చెప్పాలని అనుకోకండి. ఈ వీడియో మన బ్లాగ్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇన్స్టాగ్రామ్లో మనల్ని ఫాలో అయ్యండి, ఇన్స్టాగ్రామ్ ఐడి రైడర్ సాయిరాజ్. ఇంకోటి కూడా మీరు కింద కమెంట్స్ పెట్టండి, నేను కమెంట్స్ ప్రతి ఒక్కటి నోట్ చేసుకుంటాను. అంటే మీ సజెషన్స్ ఎట్లా ఏంది అనేది, అంటే నెక్స్ట్ వ్లాగ్ ఎటు పోదాము, ఏం చేద్దాము అన్న మీరు మీ సజెషన్స్, అంటే మీ సజెషన్ ఏంటి అన్న, ఇటు పో అన్న, లేకపోతే ఇటు పో, ఇది ఇది బ్లాగ్ చేయన్నా, ఈ ఏరియా పో, కేరళకు పో, మీరు ప్లేసెస్ చెప్పండి. నేను దాని గురించి నాకు తెలియకపోయినా నేను తెలుసుకొని మరి పోతా. మీరు చెప్పండి, మీరు సజెస్ట్ చేయండి.
నెక్స్ట్ అయితే రైనీ సీజన్ స్టార్ట్ అవుతుంది ఇంకొక నెక్స్ట్ సీజన్ కి. రైనీ సీజన్ లో మోస్ట్లీ నేను మన వరంగల్ సైడ్ మోస్ట్లీ తెలంగాణలో ఉన్న వాటర్ ఫాల్స్ ఏవైతే ఉంటాయో రైనీ సీజన్ చూడాల్సిన అవి కవర్ చేద్దాం అనుకుంటున్నా, కేరళ కాకుండా. ఎందుకంటే ఇంతవరకు నేను వరంగల్లో ఒక్క వ్లాగ్ కూడా చేయలే. సో వరంగల్ సైడ్ ప్లాన్ చేసుకుంటున్నా, మన బొగత వాటర్ ఫాల్స్, ఆ వేయి స్తంభాల గుడి, ఆ మల్లూరు లక్ష్మీనరసింహ టెంపుల్, ఇవన్నీ ప్లాన్ చేసుకుంటున్నా. రైనీ సీజన్ లో మంచి గ్రీనరీ ఉంటుంది, మీకు కూడా మంచి ఫుటేజ్ ఉంటుంది, మంచి కంటెంట్ వస్తుంది కదా. సో దానికోసమనే అట్లా ప్లాన్ చేసుకుంటున్నా. సో మీ సజెషన్ చెప్పండి, మన సైడ్ మన వరంగల్ సైడ్ ఏమున్నా చెప్పండి, పక్కా అక్కడికి వెళ్ళి బ్లాగ్ చేసి మీ అందరికి చూపిస్తా. తెలుగు వాళ్ళు కూడా మన తెలంగాణ తెలంగాణలో ఉన్న టూ వాటర్ ఫాల్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ అందరికి చూపెడదాం. మన తెలంగాణ కూడా ఏం తక్కువ కాదు కదా. టూరిస్ట్ ప్లేస్ లో మనకు మన తెలంగాణ కూడా చాలా వాటర్ ఫాల్స్ ఉన్నాయి. గోదా వాటర్ ఫాల్స్ అని, ఇంకా ఇంకొకటి ఎటు ఎటు నారం సైడ్ కూడా ఎటు ఉన్నది బ్రో, అటు ఒకటి ఉంది. చాలా ఉన్నాయి వాటర్ ఫాల్స్, కాకపోతే చాలా తక్కువ మంది తెలుసు. ఇటు ఆదిలాబాద్ సైడ్ కూడా వాటర్ ఫాల్స్ ఉన్నాయి, చాలా తక్కువ మంది తెలుసు. సో మీకు తెలిసిన వాటర్ ఫాల్స్ గురించి మీరు కింద కమెంట్ పెడితే నేను దాన్ని బట్టి ఒక్కొక్కటి ఒక్కొక్కటి మీకు చూపించడానికి ట్రై చేస్తా, నేను కూడా పోతా.
మనోడే మెకానిక్ బ్రో, బ్యాటరీ అయితే ఆల్రెడీ స్పేర్ ఒక బ్యాటరీ తీసుకొచ్చిండు, సేమ్ బ్యాటరీ ఎక్సైడ్. ఈ బ్యాటరీ తీసేసినాము, ఆ బ్యాటరీ పడేసినాం. సో ఇప్పుడు వాళ్ళ షోరూమ్ పోయి ఆ బ్యాటరీ సంగతి ఏందో ఆ పంచాయతీ చూసుకుంటారు. ఇక్కడ నుంచి మనం hyderabad రిటర్న్ అయిపోతున్నాం. ఇంకా పెద్ద తలకాయ నొప్పి. ఇక్కడ ఆమ్రామ్ అన్న ఇక్కడ ఎగ్జాక్ట్ బ్యాటరీ షాప్ కూడా ఉంది, కానీ ఇక్కడ దొరకలే బ్యాటరీ, బ్యాటరీ లేవు. సో తెచ్చిన స్పేర్ బ్యాటరీ అయితే ఇక్కడ వేసేసినాం. ఇంకా ఒక విధంగా లక్ అని చెప్పాలి మా ఉంది. అందుకే ఇట్లాంటి ఏమేమో వస్తూ ఉంటాయి. ఆల్రెడీ వారంటీ పైన చేపిద్దామంటే ఆల్రెడీ వన్ ఇయర్ ఎప్పుడు అయిపోయింది. బ్యాటరీ మీద ఓన్లీ వన్ ఇయర్ వారంటీ ఏదో ఉంటుంది నాకు తెలిసి, one year two years. So ఇప్పుడు మేబీ వాళ్ళు రీప్లేస్లా బ్యాటరీ కొత్తది తిప్పడానికి ట్రై చేస్తా అని అన్నారు మనోళ్ళే కాబట్టి, లేకపోతే కొత్త బ్యాటరీ కొనుక్కోవాలి. ఇంకేం చేయలేం. Two thousand two thousand five hundred ఉంటుంది. అదే ముచ్చట. టైం ఎంత అయిందంటే ట్వెల్వ్ థర్టీ. మనం పోయేసరికి ఇంకొక గంట, వన్ థర్టీ వరకు ఇంట్లో ఉంటే చాలు. ఎండలు మామూలు లేవు, ఇంటికి పోయి ఇంత తిని పడుకుంటే చాలు. ఇక చలో ఇక స్టార్ట్ అయిపోదాం ఇక్కడ నుంచి డైరెక్ట్ hyderabad కి. ఇంకా అమ్మ
ఇది పరిస్థితి. మళ్ళా బ్యాటరీ చూసుకున్నాం అనుకున్నాం, కాకపోతే బ్యాటరీ మళ్ళా కొంచెం ముందుకు వచ్చేసరికి మళ్ళీ పోయింది. సో ఇంకా ఏం చేస్తామని చెప్పి టో ఇస్తున్నారు. ఇక్కడ నుంచి ఆ మన సిటీ ఇంకా ఫిఫ్టీ కిలోమీటర్స్ ఉంది, ఆల్మోస్ట్ ఫిఫ్టీ కిలోమీటర్స్ ఇప్పుడు టో చేయాలి మన వాళ్ళు. ఇట్లాంటివి అవుతా ఉంటాయి అవి. మెకానిక్ ఉన్నాడు కానీ మెకానిక్ చేసేది ఆల్రెడీ ఆ బ్యాటరీ తీసి బ్యాటరీ పెట్టినా కూడా అది మళ్ళీ ఏమైందో, మళ్ళీ ఫీజు కొట్టేసిందో షార్ట్ సర్క్యూట్ అయిందో తెలియదు, మళ్ళీ సేమ్ ఇగ్నిషన్ మొత్తానికి ఆన్ కావట్లే. సరే అని చెప్పేసి ఇక టాయ్ ఇస్తున్నారు.
సో ఇట్లా మీరు కూడా బ్యాటరీస్ కానీ ఎటన్నా వెహికల్ ఎటన్నా మీరు బండి బయట తీస్తే పక్కా మెయింటెనెన్స్ మంచిగా చేసుకొని అప్డేటర్లో చూసుకోండి. ఏ చిన్న ఇష్యూ అయినా అది పెద్దగా అవుతుంది. ఇట్లాంటి మెయిన్ ఇంకా ప్రీమియం బైక్స్లో అయితే ఇంకా ఘోరం, చిన్నదైనా మొత్తానికి మొత్తానికి బండి స్టార్టే కాదు అసలు. ఒక్క చిన్న ఫ్యూజ్ పోయినా కూడా. ఇప్పుడు అది అందులో బ్యాటరీ పోయిందని అన్నారు కానీ మరి తర్వాత ఏమైందో తెలియదు. మళ్ళీ బ్యాటరీ తీసేసిన తర్వాత మళ్ళీ బ్యాటరీ సెట్ కాలేదా, బ్యాటరీ వల్ల మరి ఇంకో ఫ్యూజ్ కొట్టేసిందో తెలియదు. సో ఇప్పుడైతే ఇక పోతున్నాం, ఇక ఇంకా యాభై కిలోమీటర్లు ఇక ఇట్లనే మెల్లగా పోతా చేసుకుంటూ వెళ్ళిపోతాం. కాసేపు బ్రో ఇస్తాడు, కాసేపు నేను టో చేస్తా, వాళ్ళ వాళ్ళు చేసేంత చేసి తర్వాత నేను టో చేస్తా, ఇక అట్లా అయితే ఉంటుంది. చలో ఓకే, ఇది ఇదైతే చెప్తామని నేను మళ్ళీ వీడియో చూపిస్తున్నా, అంటే వీడియో రికార్డ్ చేస్తున్నా. మీరు మాత్రం ఇట్లాంటివి చేసుకోకండి, కరెక్ట్ చూసుకోండి, బ్యాటరీలు కరెక్ట్ ఉన్నాయా లేదంటే మీరు ఎటైనా బయటికి వెళ్ళినా ఎటైనా టూర్ ప్లాన్ చేసినా బైక్ మాత్రం మంచి కండిషన్లో ఉందా లేదా చూసుకొని బయటికి వెళ్ళండి. అసలు ఎండాకాలం ఇంకా హైవేలలో బండి అయిపోయిందంటే ఎవరు ఏం చేయలేడు. సిటీలో అన్నా వాడు ఫోన్ చేసిన మెకానిక్ వస్తాడు కానీ హైవేలో ఏం చేయలేము. సో జాగ్రత్తగా బండి తీసుకొని జాగ్రత్తగా మెయింటైన్ చేసుకొని కండిషన్లో ఉంచుకోండి ఎప్పటికప్పుడు బండి మాత్రం. చలో.